రోజు హిందువులమి హిందువులమని తెగ గింజుకుంటున్న వారు, నేను ఒక పెద్ద ఆయన ఆయన యొక్క అనుభవంలో నుండి ఎన్నో మాటలు, ఆ మాటల్లో ఈరోజు మనుషులుగా పిలువబడుతున్న వారు ఎంతమంది అయితే ఉన్నారో, నేను హిందువుని హిందువులని ఎంతమంది అయితే గింజుకుంటున్నారో, మీరందరూ కూడా తప్పకుండా ఈ యొక్క వీడియో వినండి, చూడండి, ఒక నిర్ధారణకి రావాలి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, క్రైస్తవులకి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ప్రాధాన్యత, ముస్లింలకి ఖురాను ప్రాధాన్యత. మరి హిందువులమి అని పిలువబడుతున్న వ్యక్తులుగా ఉన్న వ్యక్తులారా, మరి ఒక ప్రాధాన్యత అన్న జరిగిన చరిత్ర ఏమన్నా ఉందా అంటే లేదనే చెప్పాలి. ఎందుకు అంటే మరి నేను హిందువుని అంటే హిందువు అనే యొక్క వ్యక్తి ఎలాగ వచ్చాడు, అసలు వాస్తవ్యమేనా, నిజమేంత అనేది చూస్తే కొన్ని కల్పనలు క్రియేషన్ చేసి ఒక కల్పన, ఉదాహరణకి రాముడు ఉన్నాడంటే ఆ రాముడు యొక్క చరిత్ర ఎంతవరకు ఉన్నది, మరి దానికి ముందు ఏం జరిగింది అనే దానికి నమూనాలు ఉన్నాయా, కొంచెమన్నా అర్థం ఉందా, ఏం జరుగుతుందో, ఎలాగా వ్యవహారం చేస్తున్నారో. మరి పురాణాలు తీసుకున్నట్లయితే అష్టాదశ 18 పురాణాలలో వారి వారి యొక్క స్టోరీస్ ఉన్నాయి. వెరసి నేను హిందూ అని అన్ని చెప్పుకుంటున్న వ్యక్తులారా, నేను చూపిస్తున్న వీడియోని ఒక కొంచెం గమనించండి, వినండి.
హిందూ సాంప్రదాయం అని చెప్పేదానికి మన కాడ ఎటువంటి ఆధారాలు లేవు. ఇవన్నీ కూడా హిందూ అనే దానికి ఒక నిర్దిష్టమైన బుక్ ఉండాలి, అంటే ఒక గ్రంథం ఉండాలి. హిందువులకంటూ గ్రంథం లేదు. క్రిస్టియన్స్ కు బైబిల్ ఉంది. Bible means nothing. ఏ విధి విధానాలలో వాళ్ళు జీవించాలి అనేదే బైబిల్. ముస్లిమ్స్ కు ఖురాన్, ఏ విధి విధానాల్లో జీవించాలి అన్నదే వాళ్ళది. ఆ విధి విధానాలు ఎప్పుడైతే వాళ్ళు జీవించారో ఆ జీవించని వారికి వాళ్ళు తరిమేదానికి కానీ, తీసేసేదానికి కానీ, నువ్వు మాకు వద్దు అనేదానికి కానీ వాళ్ళకి ఇద్దరికి సమాన హక్కులు ఉన్నాయి. హిందూ ధర్మంలో ఏముంది? హిందూ ధర్మంలో అటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ బుక్ ఏమన్నా మనకు ఉందా? మనకంటూ ఒక గ్రంథం ఉందా? ఒక విధి విధానాలలో జీవిస్తూ ఉన్నారు తప్ప మనకంటూ రూల్స్ లేవు. చాలా మంది ఇప్పుడు కొత్తగా కొద్దిమంది రూల్స్ హిందూ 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 అంటారు. అసలు హిందూ ధర్మం అనే పుట్టుకే లేదు. క్రిస్టియానిటీకి పుట్టుక ఉంది, ఏదో యేసు ప్రభుకి పుట్టించారంటారు, ఆయనకు అల్లా పుట్టించారంటారు, వాళ్ళకు ఒక ఆయనకు ఒక పేరుంది, ఈయనకు ఒక పేరుంది, ఆయనకు ఒక చోట జన్మస్థలం ఉంది, ఆడికి వెళ్తారు, జెరూసలంకి వెళ్తారు క్రిస్టియన్స్ యేసు ప్రభు కోసం జెరూసలంకి వెళ్తారు, ఈయన కోసం మక్కాకి వెళ్తారు. మళ్ళీ హిందువులకు పుట్టుక దేవుడు ఎవరో తెలియదు, పేరు తెలియదు, ఎక్కడికి వెళ్తే ముక్తి వస్తుందో తెలియదు. మళ్ళీ అటువంటప్పుడు మనం ఆ పేరుతో వ్యాపారం
ఎంత బాగా ఆ పెద్ద ఆయన చెబుతున్నాడంటే, కొన్ని మతోన్మాదుల శక్తులు ఈనాడు ఏం చేస్తున్నాయంటే, ఏంటి భయం అని చూసుకుంటే, యేసు ప్రభువు వారు అంటేనే ఆయన బాల్య దినాలలో యేసు ప్రభు వారు 2 ఏళ్ళ 2 సంవత్సరాల బాలుడిగా ఉన్నప్పుడే హేరోదు అనేవాడు పగబూని ఆనాడు బాలుడిగా ఉన్న యేసు ప్రభు వారిని హతమార్చాలని ప్రయత్నం చేశాడు. అయితే ఆ హేరోదు అనేవాడు అంతరించిపోయాడు. ఈరోజు కొంచెము గమనించండి, మనకు ముందున్న భక్తులందరూ కూడా ఏదో ఒక రూపాన ఏదో ఒక రీతిగా ఎలానైనా సరే సత్యమును అసలుకి నిజమైన సృష్టికర్తని తెలియజేయాలని పలు విధాలుగా పోరాడుతూనే ఉన్నారు. ఆ యొక్క నేపథ్యములోనే ఇలాంటి మతోన్మాద శక్తులు పరిశుద్ధ గ్రంథము బైబిల్ గ్రంథాన్ని కాల్చివేశారు. ఎందుకు కాల్చివేయాలి? కారణం ఏమిటి? అసలుకి వాస్తవంగా పరిశుద్ధ గ్రంథములో ఉన్న రాయబడిన మాట ఏంటి? 400 సంవత్సరాలు బానిస కట్టుల నుండి తన యొక్క ప్రజలని విడిపించి ఆనాడు వారికి కొన్ని 10 కమాండ్మెంట్ పదాజ్ఞలు ఇవ్వటం జరిగింది దేవుడు. మీరు దేని రూపము చేసుకోకూడదు, మరి ఆకాశము కిందున్న భూమి యందు కానీ భూమి కిందున్న నేల యందు కానీ దేని రూపము మీరు చేసుకోకూడదు, దేవుడు ఒక్కడే, ఆయనని నేనే అని ఆయన తన ప్రజలకి తెలియజేసుకొని, విగ్రహ సంబంధమైనది ఎక్కడైనా కానీ కనిపిస్తే దాన్ని తునాతునకలుగా చేయమని చెప్పిన ఆ దేవుడే క్రొత్త నిబంధన మరలా ఏమని మాట్లాడుతున్నాడు అంటే, మనమందరి కోసము ఆ దేవుడే వచ్చి యజ్ఞంగా మార్చబడ్డాడు, బలిదానముగా అర్పింపబడ్డాడు. ఎందుకు అర్పింపబడ్డాడు? తన ప్రజలమైన మనం మన కోసము అగ్ని నుండి మనల్ని కాపాడాలని, ఆ నరక శిక్షని, ఆ దోష శిక్షని మనము భరించలేమని చెప్పి మనకి సృష్టికర్త అయి ఉండిన ఆ యొక్క సృష్టికర్తే సృష్టిగా మారి నర అవతారం ఎత్తి ఈ లోకానికి రావటం జరిగింది. ఈ నేపథ్యములోనే ఏం చెప్పాడు కొత్త నిబంధనలో అంటే, నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమించమన్నాడు. మరి ఓల్డ్ టెస్టిమెంట్లో, పాత నిబంధనలో ఏమన్నాడు? కంటికి కన్ను, పంటికి పన్ను, ఇక పాలి మెలపల దశకెళ్ళి రాళ్లతో కొట్టి చంపివేయాలి. అది.